జ్యేష్ఠ నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ 15వ తారీఖు దగ్గర నుంచి 30వ తారీఖు వరకు నడిచేటువంటి గోచార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తే కనుక ముఖ్యంగా మీకు ఈ మాసంలో రాజయోగం పట్టబోతోంది అని చెప్పొచ్చు. ఎందుకంటే 17వ తారీఖు నుంచి రవి బుధులు ఇద్దరు కూడా మీకు రాజయోగాన్ని ఇస్తున్నారు. నూతన ప్రయత్నాలన్నీ కూడా మీకు ఓకే అవుతాయి, సఫలీకృతం అవుతాయి. బిజినెస్ ఏదైనా పెట్టాలనుకుంటే ఖచ్చితంగా అవన్నీ ఓకే అవుతాయి. దాంట్లో మంచి లాభాలు అనేటువంటివి చూస్తారు. గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తుంటే ఖచ్చితంగా వస్తుంది. రాజకీయాల్లో ఉన్నటువంటి జ్యేష్ఠ నక్షత్ర జాతకులు మీకున్నటువంటి కష్టాలన్నీ తీరి ఇక్కడ టర్నింగ్ పాయింట్ పట్టబోతోంది అని చెప్పొచ్చు. ఎందుకంటే రానున్న రోజుల్లో మీకు గురుబలం కూడా పెరగబోతోంది. పర్సనల్ చార్ట్ చూసుకోండి, రాజయోగం ఉంటే ఖచ్చితంగా అనుభవిస్తారు. అయితే ఇక్కడ ఏంటి అంటే ప్రధానంగా మీకు గురుబలం 40 డేస్లో రాబోతోంది. ఈ లోపులో కూడా మీకు దశమంలో కేతువు, భాగ్యంలో దశమంలో శుక్రగ్రహ సంచారం చాలా బాగున్నాయి. నూతన వస్త్ర, వాహన, తర్వాత వస్తు యోగాలన్నీ కూడా చాలా బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగుంటుంది. 10thలో కేతు కాబట్టి దాన ధర్మాలు చేయడం, పుణ్య కార్యక్రమాలు చేయడం, దైవ దర్శనాలు చేయడం, ఇలాంటివి కూడా ట్రావెలింగ్స్ అనేటువంటివి చాలా బాగున్నాయి. ఏ వ్యాపారం చేసినా, తర్వాత ఎలాంటి వైద్య వృత్తి డాక్టర్స్ ఉంటారు చాలామంది, వాళ్ళకి కూడా చాలా బాగుందని చెప్పచ్చు. రవి బాగున్నారు కాబట్టి పనులన్నీ సకాలంలో పూర్తవడం, అనారోగ్య సమస్యలు తగ్గడం లాంటివి ఈ మాసంలో ఖచ్చితంగా చూస్తారు. 4thలో రాహు, కుటుంబ సమస్యలు అనేటువంటివి కనబడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత 5thలో శని వక్రించి ఉండడం, అన్ని పనులు అవుతాయి కానీ డిలే అవుతున్నట్టుగా అనిపించడం, నోటి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం, తెలియనటువంటి ఒక అసంతృప్తి ఇలాంటివి కనబడుతూ ఉంటాయన్నమాట. ఇది రాకుండా హనుమాన్ చాలీసా పారాయణ చేయండి, చాలా బాగుంటుంది. అష్టమ గురుడు కాబట్టి ఈ సమయంలో మేజర్లీ డబ్బులు మీరు అప్పుగా కానీ సహాయంగా కానీ ఎవరికి ఇవ్వద్దు, ఇచ్చారంటే తిరిగి రావు. మీరు అప్పుల్లో ఉన్నట్లయితే, ఎందుకంటే 12లో కుజుడు కాబట్టి కుజుడు రుణకారకుడు ఉన్నట్లయితే కొన్నాళ్ళు ఓపిక పడితే ఖచ్చితంగా తీరిపోతాయి. 100% రుణ బాధల నుంచి మీరు బయటికి రాబోతున్నారు, ఇది ఖచ్చితంగా చూస్తారు, ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరిన్ని శుభ ఫలితాలు కావాలి అంటే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన కానీ, దర్శనం కానీ, అభిషేకం కానీ చేయించండి. ఎక్స్ట్రాడినరీ ఫలితాలు అనేటువంటివి ఉంటాయి.